ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కంధము 15 నారదుని పరిప్రశ్నంబు శ్లోకము 74 నుండి 79. భావము: ఈ జగత్తును సృష్టించడం ప్రారంభించే విజ్ఞానం నీకెవడు ప్రసాదిస్తున్నాడు? ఆ ప్రారంభ సంపదకు ఆధారమేమిటి? ఈ సృష్టి నిర్మాణానికి హేతువేమిటి? దీనికి ప్రయోజనమేమిటి? దీని స్వరూపమేమిటి? సాలెపురుగులా ఎడతెగకుండా సృష్టికార్యం సాగిస్తున్నా నీకు శ్రమ అనేది లేకుండా ఉన్నది. నీ జీవన పద్ధతి అందరికీ లభ్యపడేది కాదయ్యా సరస్వతీపతి. నా మట్టుకు నేను నీవే ప్రభువని అనుకుంటున్నాను. వాస్తవానికి నీకంటే అధికుడైన ప్రభువు మరొకడున్నాడా? నీవే అందరికీ ప్రభుడువా? అయితే ఏ ప్రయోజనం కాంక్షించి నీవు ఈ లోకాలు సృష్టిస్తున్నావు? ఈ జీవ సముదాయం ఎక్కడ నుండి ఉద్భవిస్తున్నది? ఎక్కడ ఉంటున్నది? ఎక్కడ లయమవుతున్నది? సత్యం తెలియజెప్పవయ్యా బ్రహ్మయ్యా. సత్తు అసత్తుల కలయిక వల్ల నామరూప గుణాలతో కనిపిస్తున్న ఈ ప్రపంచం నీ హృదయానికి లోబడిందే కదా. నీకంటే అధికులు, నీతో సమానులు ఎవ్వరూ లేరు. నీ స్థానం కడు దొడ్డది. ఇలాంటి నీవు ఏ పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి నేర్పుతో తపస్సు చేశావు? ఆ దారి ఏదో చూపవయ్యా పద్మసంభవ. ఓ పద్మాసన, ఒకవేళ నీకు ఒక ప్రభువున్నాడు అంటావేమో, అట్లయితే ఈ బ్రహ్మాండం ఏ ప్రభువు కటాక్ష విలాసంతో పుట్టుతున్నదో, పెరుగుతున్నదో, గిట్టుతున్నదో ఆ ప్రభువు గూర్చి ముచ్చటించుకోవచ్చునా? ఆయన స్వరూపము ఎలాంటిది? ఓ బ్రహ్మదేవుడా, నాకు ఈ విషయం బాగా అర్థమయ్యేలా వివరించు. నన్ను అనుసరించే వాళ్ళకి ఈ సత్యం తెలియజెప్పి ఇతర మార్గాలకు పోకుండా గట్టిగా బోధిస్తాను. గమనిక: నారదుడు బ్రహ్మదేవుని నీవే కదా అధిదేవుడివి, నీవు ఎవరిని ధ్యానిస్తున్నావు అని అడుగుతున్న సందర్భంలోనిది ఈ పద్యం. బ్రహ్మదేవుడా తండ్రి, జరిగిన, జరగనున్న, జరుగుతున్న వ్యవహారాలన్నిటికీ నీవే కర్తవు. నీకు తెలియని విషయమంటూ ఏదీ లేదు. ఈ ప్రపంచ విధానం నాకు తెలియజెప్పుము అని నారదుడు ప్రశ్నించాడు. అందుకు విప్పారిన వదనంతో విధాత ఇలా అన్నాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.